హలో నమస్తే. తెలంగాణ ప్రాంతంలో యూరియా కొరత చూస్తున్నాం. తెలంగాణ ప్రాంతంలో రైతులు యూరియా కోసం రోడ్డెక్కడం చూస్తున్నాం. తెలంగాణ ప్రాంతంలో రైతులు యూరియా కోసం పడిగాపులు పడడం చూస్తున్నాం. సమయానికి రైతు యూరియాని పొలానికి వేయకపోతే సరైన దిగుబడి వచ్చే పరిస్థితి ఉండదు. గతంలో యూరియా ధరలకు సంబంధించిన వివాదం చూసాం, ధరలు ఎక్కువగా ఉండడం చూసాం, ప్రభుత్వాల నుంచి సాయం రైతులు అందించడం చూసాం. సో అసలు ఇప్పుడు ధర ఎక్కువ పెడదామంటే యూరియా దొరికే పరిస్థితి కూడా లేకపోవడం చూస్తున్నాం. యూరియా కొరత కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా వచ్చింది. యూరియా కొరత కేంద్రం తెలంగాణ పట్ల వివక్ష చూపడం కారణంగా వచ్చింది. యూరియా కొరత తెలంగాణ రైతుల పట్ల బీజేపీ చేస్తున్న ద్రోహానికి నిదర్శనం. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శ ఇది. సో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది కేవలం రాజకీయపరమైన విమర్శగానే చూసే పరిస్థితి లేదు వాస్తవాలు గమనించినప్పుడు. తెలంగాణ రాష్ట్రానికి మొత్తం ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల యూరియాని కేటాయిస్తే, కేంద్ర ప్రభుత్వమే కేటాయిస్తే, కేంద్ర ప్రభుత్వమే తెలంగాణలో అవసరాలను దృష్టిలో పెట్టుకుని, తెలంగాణలో రైతుల నుంచి ఉన్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల టన్నుల యూరియాని తెలంగాణ ప్రాంతానికి కేటాయిస్తే, ఇప్పటి వరకు తెలంగాణ రైతాంగానికి అందిన యూరియా కేవలం ఐదు పాయింట్ మూడు రెండు లక్షల టన్నులు మాత్రమే. సో చాలా పీక్గా రైతులు వ్యవసాయం పనులు చేసుకుంటున్నారు. అదునులో యూరియాని యూటిలైజ్ చేయకపోతే దిగుబడి వచ్చే పరిస్థితి ఉండదు. ప్రతి నెల ఎంత ఇవ్వాలి ఏంటి అనే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ పెట్టింది. ఆ గైడ్ లైన్స్ను కూడా కేంద్ర ప్రభుత్వమే పాటించట్లేదు, కేంద్ర ప్రభుత్వమే దాన్ని పట్టించుకోవట్లేదు అంటూ తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఆరోపిస్తోంది. సో తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ చేస్తుంది రాజకీయపరమైన విమర్శ అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం లేదు. ఎందుకంటే నంబర్స్ కనపడుతున్నాయి, కేటాయింపులు ఎన్ని ఉన్నాయి, ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రానికి కేటాయించింది ఎంత ఉంది, ఈ రెండు చూసినప్పుడు చాలా వ్యత్యాసం కనపడుతోంది. ఇంత వ్యత్యాసం ఉండడం అంటే అదే ప్రస్తుతం తెలంగాణలో యూరియా కొరతకు కారణమవుతోంది. నిజానికి జూలైలోనే తెలంగాణ ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలిసి యూరియా కొరత అంశానికి సంబంధించి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్గా యూరియాని తెలంగాణ రాష్ట్రానికి కేటాయించిన యూరియాని ఇవ్వండి అంటూ కోరారు. ఆ తర్వాత తెలంగాణకు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళారు. తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర మంత్రిని కలిసి యూరియా మాకు అలొకేట్ చేసిన యూరియాని ఇమీడియట్గా ఇవ్వండి, రైతుల నుంచి విపరీతంగా డిమాండ్ ఉంది, సకాలంలో వర్షాలు ఉన్నాయి, యూరియా లేకపోతే రైతులు ఇబ్బందులు పడుతున్నారు, ఇవ్వండి అంటూ కోరొచ్చారు. సో కేంద్ర మంత్రుల్ని, కేంద్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి అడిగినప్పటికీ, తెలంగాణ సంబంధించిన వ్యవసాయ మంత్రి కరస్పాండెన్స్ చేస్తున్నప్పటికీ తెలంగాణకి కేటాయించిన యూరియాని కూడా ఇప్పటివరకు కేటాయించకపోవడం చూస్తే వివక్ష నిజమేనా అనిపిస్తుంది. వివక్ష నిజమేనా అనిపిస్తుంది. పైగా దక్షిణాది రాష్ట్రాలు విషయంలో కేంద్రం వివక్ష చూపిస్తుంది అనడానికి ఇదొక ఉదాహరణగా తెలంగాణ కాంగ్రెస్ సంబంధించిన ఎంపీలు చెప్తున్నారు. ఉత్తరాదిలో అనేక రాష్ట్రాలకు కేటాయించిన దానికంటే ఎక్కువ యూరియాని ఇప్పటికే సప్లై చేసింది కేంద్ర ప్రభుత్వం. కేటాయింపుల మేరకు కొన్ని రాష్ట్రాలకు సప్లై చేసింది, కొన్ని రాష్ట్రాలు కేటాయించిన కేటాయింపులు మించి యూరియా సప్లై చేసింది. బట్ తెలంగాణ రాష్ట్రానికి మాత్రం కేటాయింపులు ఉన్నప్పటికీ దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇవ్వకపోతే, ఇవ్వకుండా ఉంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఎందుకు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి ఒత్తిడి తీసుకురావట్లేదు? కేంద్ర ప్రభుత్వం పైన ఎందుకు ఒక విమర్శ చేయట్లేదు?
కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రైతులను కాపాడే ప్రయోజనాలు, తెలంగాణ రైతుల ప్రయోజనాలు కాపాడడం కోసం ఎందుకు పని చేయట్లేదు లాంటి విమర్శ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో భారత్ బీఆర్ఎస్ పార్టీకి కేంద్రంలో లోక్సభలో ఎంపీలు లేకపోవచ్చు, ఎంపీల బలం లేకపోవచ్చు, బట్ రాజ్యసభలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు. రాజ్యసభకు సంబంధించిన ఎంపీలైనా యూరియా అంశానికి సంబంధించి కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. Same time Bharatiya Janata party నుంచి ఓ కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రి, మరో సహాయ మంత్రి ఉన్నారు. క్యాబినెట్ మంత్రి కానీ సహాయ మంత్రి కానీ యూరియా కొరత అంశానికి సంబంధించి ఫాలోఅప్ చేసే పరిస్థితిలో లేరు. తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు అన్యాయం చేస్తున్నారు, మిగతా రాష్ట్రాలకేమో కేటాయించిందని ఇస్తున్నారు, తెలంగాణ రాష్ట్రానికి అది ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు అంటూ అడిగే పరిస్థితులు లేరు. ఇటు కాంగ్రెస్ పార్టీ అడిగినా బీఆర్ఎస్ పార్టీ అడిగినా బయట పార్టీలుగా ఉన్నాం, బట్ కేంద్రంలో మంత్రులుగా ఉన్న తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులుగా ఉన్న భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు ఎందుకు దీనిపైన రెస్పాండ్ అవ్వట్లేదు లాంటి విమర్శకు కూడా ఖచ్చితంగా బీజేపీ ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది, భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. చాలా రాష్ట్రాల్లో చూస్తుంటాం, తమిళనాడు లాంటి తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో మనం చూస్తూ ఉంటాం, ప్రధానంగా తమిళనాడుని ఎగ్జాంపుల్గా చెప్తుంటారు, కేరళని కూడా అటువంటి ఎగ్జాంపుల్గా చెప్తుంటారు. రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశంలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు కలిసి కేంద్రం దగ్గరికి వెళ్తారు, మాట్లాడతారు, నెగోషియేట్ చేస్తారు, ఒత్తిడి తీసుకొస్తారు, డిమాండ్ చేస్తుంటారు. బట్ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నాయకత్వం కూడా రైతులకు సంబంధించిన అంశం పైన ఆ రకంగా ఎందుకు కలిసి రావట్లేదు, ఎందుకు కలిసి పోరాటం చేయలేకపోతున్నారు, ఎందుకు కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు లాంటి విమర్శ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శ రాజకీయ, మళ్ళీ చెప్తున్న రాజకీయ కోణంలోనే అయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణకు కేటాయించిన యూరియా తక్షణం తెలంగాణ ప్రాంతానికి వచ్చేలా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది, ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది, నెగోషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. నిన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు యూరియా కొరత అంశానికి సంబంధించి. సో లేఖలతో పరిష్కారం అయ్యే సమస్య కాదు, ప్రతిరోజు కూడా విపరీతంగా డిమాండ్ ఉంది. ఒక్కరోజు ఆలస్యమైనా, రెండు రోజులు ఆలస్యమైనా రైతులు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అదునులో మందు వేయటం ఇంపార్టెంట్ కాబట్టి రైతుకి ఆలస్యం జరగకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రులు, ఈవెన్ ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ కూడా కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం రైతుల కోణంలో చూస్తే ఖచ్చితంగా కనపడుతోంది.